Hi hello friends, welcome back to Anil Sunil vlogs. మేమైతే ఇప్పుడు కోటప్ప కొండ శివాలయానికి అయితే వచ్చేసామండి. ఇది గుంటూరు దగ్గర ఉండే ఫేమస్ పవిత్ర స్థలం అండి. ఈ ప్రదేశం గురించి మనం ట్రిప్స్ అనుభవాలు, ఎలా రావాలి, ఏం విశేషాలు ఉన్నాయి అని మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చిట్కాలు కూడా చెప్పబోతున్నాను కాబట్టి పూర్తిగా చూడండి ఈ వీడియోని అయితే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏయ్ బాగుండ్రు బాగుండ్రు.
కోటప్ప కొండకు వస్తామని మొక్కుకున్నా, నేను మొక్కుకున్నా.
సో ఫ్యామిలీతో కలిసి మేము కోటప్పకొండ వచ్చామండి. ఈ కోటప్పకొండ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇది మూడు కొండలతో ఉండటం వల్ల త్రికుట పర్వతం అని కూడా అంటారండి. కానీ భక్తులు ప్రధానంగా ఒకే కొండకు దర్శించడం వల్ల కోటప్పకొండ అని పాపులర్ అయింది. ఇక్కడ స్వయంభూ శివలింగం ఉంది. ఇది చాలా పవిత్రమైందండి. చాలా బాగా అనిపించింది మేమైతే చూసిన వెంటనే కూడా. మీకు ఇది మొత్తం చూపిస్తున్నాను ఎట్లా వెళ్ళాలి. మనకి తిరుపతి కొండ ఎట్లా ఎక్కుతామో అట్లనే అసలు కొండ ఎక్కడం నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ వెళ్ళేటప్పుడు కోటప్పకొండ అంటే ఎలా ఉంటుందో అనుకున్నా. విగ్రహాలు కూడా చాలా బాగా ప్రతిష్ఠించారు ప్రతిదీ కూడా.
గుడులు చూడదగ్గాల్సిన గుడి అండి.
మేమైతే కారులో వచ్చామండి. రోడ్డు అయితే చాలా బాగుంది, టోల్ లేకుండా సులభంగా రావచ్చు. మీరు వాకింగ్ అంటే అక్కడి నుంచి పైకి వాకింగ్ చేయాలి అంటే కూడా మెట్లు ఉన్నాయండి. లేదా రోడ్డు ద్వారా అయినా ఆలయం దగ్గరికి రావచ్చు. సో అక్కడ బొట్టు చూసారా ఎలా పెడుతున్నారో, చక్కగా తిలకధారణ అన్నట్టుగా చాలా బాగా అనిపించిందండి. ఇక్కడైతే మహాశివరాత్రి పండుగ రోజునంటండి చాలా గ్రాండ్గా జరుపుతారంటండి. ఇక్కడ తిరణాలు అంటారు కదా, జాతర. మహాశివరాత్రి రోజు జాతర బాగా జరిగిద్దంట. సో కోటప్పకొండకైతే వచ్చాము. నేను అలా చూపిస్తున్నాను మొత్తం. 60 అడుగుల భారీ రథం ఊరేగింపుగా తీసుకువెళ్తారంట. మేము వచ్చేసరికి ఆలయం చాలా ప్రశాంతంగా ఉందండి. ఉదయం వేళలో రావటం బెటర్ అండి. కాకపోతే కొంచెం మేము అలా లేట్ అయిపోయింది కాబట్టి మాకు ఈ రూట్ తెలియదు కాబట్టి కొంచెం లేటుగా అది ఇది తెలుసుకొని వచ్చేటప్పటికి 11:30 12 o'clock అయిపోయింది.
ఓం నమ శివాయ అనండి.
సో ఒక టెంపుల్ అయితే క్లోజ్ చేసింది కింద అది. సో మాకు ఇక్కడ చాలా బాగా నచ్చిందండి. ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వస్తే మాత్రానికి 5-6 గంటలైతే పట్టుతుందండి. ఆహారం ఆలయం దగ్గర పెద్దగా లభించదు. తినే వాటిని ముందుగానే తెచ్చుకోవడం మంచిదండి ఏమైనా తినాలనుకుంటే. ఎందుకంటే అక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి కదా. సో మనం ఏమి కొబ్బరికాయ కొట్టినా కానీ అది కూడా తీసేసుకొని వెళ్ళిపోతాయి. సో అలా అనేసి తెచ్చుకొని కొంచెం కార్లో జాగ్రత్త పరచుకుంటే అయిపోద్దండి. బెస్ట్ టైమింగ్స్ అయితే ఇక్కడ నేను మీకు టిప్స్ చెప్తున్నాను. ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు అండి, లేదా సాయంత్రం 4 గంటల తర్వాత అండి బాగుంటుంది. అలా ఇది ఒక ఫ్యామిలీ టూరే కాదండి, న్యాచురల్ లవర్స్, హిస్టరీ, ఎంటర్టైన్మెంట్ చాలా బాగుందండి. ఇక్కడ బెస్ట్ ప్లేస్ అనుకోవచ్చండి. మీరు కూడా కోటప్పకొండకు వెళ్ళాలనుకుంటే వెళ్తే చాలా బాగుంటుంది అనేసి అనుకుంటున్నా. అది మీ ఇష్టం, మీ ఒపీనియను.
చాలా బాగుంది ఇక్కడ, ఇలా న్యాచురల్గా ఉంది. ఎక్కడ చూద్దామన్నంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మేము కాళ్ళు కడుక్కున్నామండి. సో అక్కడ ఆ కొండ చూసారా, ఆ కొండ పైన దేవుడు వెలిసిండంట. సో ఇక్కడ తీసుకొచ్చి పెట్టారంట ఆ శివలింగాన్ని కూడా. సో అది మ్యాటర్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ ఇంకా మేము
కోతుల పుల్లు అనుకున్నాను.
ఓం నమ శివాయ అండి. నాకు మాత్రం మంచి పేరు చెప్పిందా, ఇంటికి దైవకాలంట నాదేనంట. శివాయ, ఓం నమ శివాయ.
చూసారా అండి, కొండ అనేది పైకి ఉంటుంది కదా, ఒక కొండ ఎక్కుతున్నాం మనం. స్టెప్స్ అయితే చూడండి, వామ్మో పైకి కనిపిస్తాయి స్టెప్స్.
ఉంటాయో ఉండవో మరి, సెల్ ఫోన్లు తీయొచ్చో తీయకూడదు కదరా.
కాకపోతే ఎన్నో లేవులేండి, కొన్నే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే కోటప్పకొండలో బాగా అంటే మనీ హుండీలో వేస్తారనుకుంటా చాలా బాగా. అయితే హుండీలో మనీ లెక్క పెట్టడానికి, డబ్బులు లెక్క పెట్టడానికి కూడా భక్తులు వచ్చారండి.
ఓ ఎంత బాగుందో.
ఒక్కటే కలర్ శారీతో చాలా చక్కగా ఒకవైపు ఆడవాళ్ళు, ఒకవైపు మగవాళ్ళు భలే లెక్క పెడుతున్నారండి. ఇది కూడా మాకు కొంచెం నవ్వొచ్చిందండి. ఆడవాళ్ళందరికీ ఏమో చిల్లర చిల్లర పెట్టారు కౌంట్ చేయమని, మగవాళ్ళందరూ ఏమో ఇక నోట్స్ 100 రూపీస్ నోట్స్, 20 రూపీస్ నోట్స్ అయితే వాళ్ళు తీసుకున్నారు. వీళ్ళు మొత్తం చిల్లర కౌంట్ చేస్తున్నారు. భలే అనిపించింది. అందుకని నాకు ఇది నచ్చి నేను వీడియో తీసాను కూడా. అంటే ఉన్నాయి అనుకోండి వీళ్ళ దగ్గర కూడా. మొత్తానికైతే ఇక లేడీస్ ఒకవైపు, జెంట్స్ ఒకవైపు ఉన్నారు. చాలా బాగా అనిపించింది. గలా తీశాను కొంచెం, దేవుణ్ణి అయితే తీయనండి. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను దేవాలయం వరకే తీస్తాను, ఎందుకంటే దేవుణ్ణి తీయకూడదనేసి నేను మనసులో అయితే నాకు అనిపించింది, ఎందుకు అలా తీయటం అనేసి. ఇంకా రియల్గా చూస్తేనే బాగుంటుంది కదా, అంటే ఫొటోస్ వస్తాయి అనుకోండి, ఏమో నాకు నచ్చదండి అట్లా దేవుణ్ణి తీయటం. మా దర్శనం అయితే అయిపోయిందండి, ఫ్రీగా వెళ్ళాము. సో 200 ఇచ్చేసేసి మళ్ళీ వేరే రూట్ నుంచి కూడా వెళ్ళాము, 200 ఇచ్చేసి, ఎందుకంటే కొంచెం దర్శనం మంచిగా చేసుకోవాలి, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చాం కదా. సో అనేసేసి మళ్ళీ వెళ్ళాము దర్శనం చేసుకోవడానికి. సో చూసారా ఇక్కడ ప్రత్యేక దర్శనము 100 రూపీస్ అంట. సో 200 అంటే చిన్నపిల్లలకి ఫ్రీయే, మేమిద్దరం కాబట్టి 200 ఇచ్చేసి తీసుకున్నాం.
ఒక్కరు లేవు నాన్న.
సో ఇక్కడ పాపం పిల్లలైతే ఇక్కడ కూడా ఎవరో ఒకళ్ళు అడుక్కుంటూనే ఉంటున్నారండి.
కోతులు.
సో మేమైతే వెళ్ళేటప్పుడు ఇవ్వలేదు, కానీ వచ్చేటప్పుడు అయితే ఇంకా మేము పైకి వెళ్ళాంలే, వచ్చేటప్పుడు ఇచ్చేసాము, ఎంతో కొంత ఇచ్చేసాము. ఏమో ఎంతో కొంత ఇవ్వాలి కదండి, పాపం నేను పిల్లలు కదా అనేసి. అయితే ఇంకా పైకి వెళ్ళాలంట, అక్కడ దర్శనం అయిపోయింది, ఇంకా మేము పైకి వెళ్ళాము. అక్కడ ఏంటో అర్థం కాలేదు, వెళ్ళిన తర్వాత అర్థమైంది. అక్కడ పైన ఉంటాడంట దేవుడు, అసలు దేవుడు అనేసి పైన ఉంటాడంట.
అమ్మో ఇంకా చాలా దూరం ఉంది కండి.
అక్కడ అన్నదానం జరిగిద్దంట, ప్రతి రోజు కూడా అన్నదానం జరిగిద్దంట.
సో నాకు చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళినప్పుడు ఏంటో కానీ మేము ఎక్కడికి వెళ్ళినా కానీ వర్షాలు పడటం, లేకపోతే ఎండలు బాగా రావటం అలాంటివే జరుగుతాయండి. సో ఇక్కడ శివలింగం చూసారా ఎంత బాగా అనిపించిందో. నాకైతే ఇది న్యాచురల్ అసలు చాలా బాగా అనిపించింది. ఆ వెదరు కూడా చాలా బాగుంది. లైట్గా అంటే జల్లు పడుతున్నట్టు, ఏదో మంచు పడుతున్నట్టు అనిపించింది. మేమంత కొండ ఎక్కాం కాబట్టి. చాలా బాగా కట్టారండి ఇక్కడ. కట్టిన వాళ్ళు కూడా ఎవరో కానీ బాగా కట్టారు. సో ఇక్కడ మహాశివరాత్రి రోజు చాలా ఫేమస్ అంట ఇక్కడ తిరునాల, కోటప్పకొండ తిరునాల అంటారు కదా. సో సాంగ్ కూడా ఉంటుంది, కోటప్పకొండకి వచ్చానని వస్తానని మొక్కుకున్నా అనుకుంటూ అట్లా వస్తుంది సాంగ్ కూడా. సో అయితే నడుచుకుంటూ పైకి వెళ్తున్నాం. కాళ్ళు నొప్పులు వస్తున్నాయిలే కానీ బట్ వెళ్ళాలి కదా దేవుణ్ణి చూడటానికని అలా వెళ్ళేసాము. ఇగో చూసారా కొంచెం అక్కడ నాగదేవతలు అంటే అక్కడ పైకి వెళ్ళాలంటే ఒకప్పుడు అక్కడ నాగపాములు అనేసి ఉంటాయంట.
సో ఉంటాయంటండి అక్కడ కాపలా అంటండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా కదా, పైన శివుడు ఉంటాడంట. సో నాగుపాములన్నీ కూడా కాపలా ఉంటాయంట, పైన శివుడు ఉంటాడు కాబట్టి. సో అక్కడ పైన దేవుడు అక్కడ వెలిసిండంట అసలైతే. సో ఇక్కడ కూడా దేవుడేనండి, ఇక్కడ కూడా కింద కూడా వెలిసిండు దేవుడు. సో కొంతమంది ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ దర్శనం చేసుకుంటారు. కొంతమంది అయితే పైన కూడా దర్శనం చేసుకుంటారు. సో ఇక్కడ చాలా బాగా అనిపించిందండి. ఆ వెదర్ అయితే చాలా బాగుంది. ఫొటోస్ వీడియోస్ అయితే మేము బాగా దిగాము, భలే ఎంజాయ్ చేసాము. టెంపుల్ దగ్గరికి వచ్చినట్టుంది, ఎంజాయ్మెంట్కి కూడా వచ్చేసినట్టుంది. సో మేమైతే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నాము. కొంచెం ముందే అనుకున్నట్టయితే మార్నింగే బయలుదేరే వాళ్ళమేమో. సో కొత్తగూడెం నుంచి కదా అండి ఇక్కడ ట్రావెలింగ్, అన్ని దారులు తెలుసుకొని ఇంకా వచ్చాము. అక్కడక్కడ కనుక్కొని ఎక్కడ ఎక్కడ ఏంటండి, ఫస్ట్ టైం కదా, చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, చాలా మంచిగానే అనిపించింది. కార్లు కూడా అంటే కొంచెం ముసలి వాళ్ళు ఉన్నా కానీ కార్లు కూడా పైకి వచ్చేస్తున్నాయి, దర్శనం కూడా ఫ్రీగానే అవుతుంది.
విషయం అండి కోటప్పకొండ ఆలయం గురించి మనం తెలుసుకుందాం.
మరి మేము వెళ్ళిన టైంలో అయితే ఫ్రీగా ఉంది, ప్రశాంతంగానే ఉంది.
కోటప్పకొండ ఆలయం త్రికూట పర్వతంలో ఉన్న మూడు కొండల మధ్యలో ఉంది. ఈ మూడు కొండల బ్రహ్మ, విష్ణు, మహేశ్వర లేదా శివుడి అనగా పిలువబడుతుంది. ఇది శైవ మతానికి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రంగా భావించబడింది. ఈ ప్రాంతంలో శివుడు స్వయంగా వెలిశాడు, పూజించబడుతున్నారు. అంటే ఈ లింగం స్వతహాగా ఏర్పడిందని నమ్మకం అండి ఇక్కడ. అయితే శివుని కథ, కోటప్పకొండలో శివుడు స్వయంభుగా లింగంగా వెలిసిన కథ గురించి ఎంతో ప్రచారం ఉంది. ఈ కొండ ప్రాంతంలో భద్రుక మహర్షి చేసిన తపస్సు వల్ల శివుడు స్వయంగా ఈ ప్రదేశంలో వెలిసినట్లు భావించబడుతుందంట అండి. ఈ ప్రాంతము శివుని అభిషేకం కోసం అత్యంత పవిత్రంగా పరిగణించబడిందంటండి. సో నేను కూడా ఇలా తెలుసుకున్నాను అంతే, అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది చెప్పారు. సో అలా
మీరు పైకి వెళ్ళారా?
నేను వెళ్ళానండి. ఇప్పుడు కాదు, పోయినసారి వచ్చినప్పుడు.
బాగుంటుందా?
బాగుండిద్ది కానీ నడవలేము. నాకైతే కనీసం 20 రోజులు తగ్గలేదన్న కాళ్ళు నొప్పులు. అంటే బాట ఉండదు, అన్ని రాళ్లే.
అందువల్ల
చూసుకొని జాగ్రత్తగా పట్టుకొని ఏదో ఒకటి వెళ్ళాలి. నడుద్దామంటే నడవలేము, పడితే గల్లంతే. అట్టుండిద్ది రోడ్డు. అదే రోడ్డు కూడా కాదు, అది ఖాళీ బాట అంతే.
గుట్ట.
అయితే పైన శివుడు విగ్రహం కానీ అదే అభిషేకం చేసి పెట్టాలంటే బాగుంటుంది. లేదు, అటు నుంచి నడవాలి బాబోయ్. వానలు పడితే ఇంకా తలకాయ నొప్పి. ఊరకూరనే జాగ్రత్త ఈ బండ్ల మీద.
విన్నారు కదండి అక్కడ ఒక అతను చెప్పింది. సో అక్కడ వైట్గా కనిపిస్తుంది, అక్కడే ఆ కొండపైన శివుడు ఉన్నది. సో ఇక్కడ ఏంటంటే కాకులు వాలవంటండి. ఎందుకంటే కోటప్ప కొండపై ఏనాటి నుంచో కాకులు కనిపించవంటండి. కథ ప్రకారం అయితే శివుడు ఇక్కడ తపస్సు చేసినప్పుడు ఒక కాకి వచ్చి భగవంతుని తపస్సును భంగం కలిగించిందంటండి. దాంతో శివుడు కోపంతో ఈ కొండపై కాకులు రానివ్వమని శాపం ఇచ్చాడని నమ్మకం అండి. అందుకే ఈ ప్రాంతంలో కాకులు కనిపించవు అని భక్తులు చెప్తున్నారండి. సో అలా అండి. అయితే ఇక్కడైతే మహాశివరాత్రి రోజున భక్తులు ఒక లక్షలాది మంది వస్తారంటండి. రథసప్తమి ఉత్సవాలు కూడా బాగా జరుగుతాయి అంటండి. పవిత్ర తీర్థం అంటే ఆలయ ప్రాంగణంలో పవిత్ర నీటి మూలం ఉందంటండి. దీన్ని భక్తులు పవిత్రంగా భావిస్తారంటండి. సో చాలా బాగా అనిపించింది. బెస్ట్ టైమ్స్ విజువల్స్ అయితే ఇక్కడ ఉదయం 5 గంటల నుండి 9 గంటల వరకు అంటండి. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు అంట. వేసవిలో చాలా వేడిగా ఉంటుందంట, కాబట్టి చలికాలంలో వెళ్ళటం చాలా మంచిదనేసి ఇక్కడ రాశారు. సో నేను చదివి చెప్తున్నాను అంతేనండి. ఇక నేను ఇందాకలో కూడా చూపించే కదా అక్కడ ఫోటో ఏ వందలేళ్ల క్రితందో వెలిసిందనేసేసి, అక్కడ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయనేసి ఇంటికి వచ్చి నేను అది చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇది వీడియో రికార్డింగ్.
సో ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా కింద ఉంటుందంటండి. అన్నపూర్ణాదేవి ప్రత్యేకంగా పూజలు చేస్తారంట అక్కడ కూడా.
ఇంకెళ్దాం పండి.
సో అక్కడ అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడ పైకి రావాలంట.
ఓం నమ శివాయ నమ.
సో అక్కడ మేము కొన్ని కొన్ని ఫొటోస్ దిగుతున్నాము. చాలా బాగుంది వాతావరణం అయితే అనేసి చాలా బాగా అనిపించింది. అయితే ఇక్కడ కోటప్ప కొండలో దక్షిణామూర్తి అనే పేరు ఎందుకు పిలుస్తారు అంటే దక్షిణ దిశలో ఉన్న మహాగురువు అని అర్థం. భారతీయ పురాణాల ప్రకారం శివుడు దక్షిణ దిశలో ఉన్నాడంటండి. మరియు ఇతను గురువు జ్ఞానదాతగా పరిగణించబడ్డాయి. దక్షిణామూర్తి అన్న పదం అనేక సందర్భాల్లో శివుని ఆచార, మానసిక శాంతి మరియు జ్ఞానాన్ని సూచిస్తుందంటండి. సో కోటప్ప కొండ ప్రాంతాన్ని దక్షిణ భారతదేశంలో ఉన్న అత్యంత పవిత్రమైన శైవ క్షేత్రంగా పరిగణిస్తారంటండి.
రావట్లేదుగా. ఏం జారమని
ఇక్కడ శివుడు దక్షిణ దిశలో దర్శనమిచ్చాడు అన్న విశ్వాసం ఆధారంగా ఈ కొండను దక్షిణామూర్తి అని పిలిచే ఏర్పడిందండి.
శివుడి దగ్గర కూర్చుంది.
అంటే ఇక్కడికి దక్షిణామూర్తి దగ్గరికి వెళ్తే చదువు కూడా బాగా వస్తుందనేసి ఇక్కడ నమ్మకం ఉంటుందంటండి. సో ఇక దక్షిణామూర్తిగా కూడా పేరు పిలువబడింది కాబట్టి ఇక పిల్లల చదువుల కోసమైనా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వస్తూనే ఉంటారంటండి.
ఇది చూడండి.
ఎగ్జామ్స్ టైమ్స్లో అయినా అలా చదువు గురించైనా.
మేమైతే అలా అలా కొన్ని కొన్ని పిక్స్ దిగుతున్నామండి. సో నేను అన్నది ఇదేనండి, ఇది చూసి చదువుతున్నానని. వందలేళ్ల క్రితం అంటండి గుడి. మేము రావటం చాలా మంచిది అనిపించింది. ఏందో శివాలయంకి వెళ్తుంటే ఆ శివుడు భలే రప్పించుకుంటున్నాడని అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామండి ఇది. సో వేరే కారణంగా వెళ్ళాము. కాగా దేవుడి దగ్గరికి ఇక్కడ బాగుంటుంది అనేసి మా ఫ్రెండ్ ఒక ఆమె చెప్పింది. సో వెళ్ళాం. సో కింద అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. అక్కడ అమ్మవారి టెంపుల్ కూడా వెలిసిందంటండి. చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా అన్ని ఫొటోస్ పెట్టారు. ఇక్కడ శివుడు ఎలా వెలిసాడు, ఏంటి కోటప్ప కొండ ప్రసిద్ధి ఏంటి అన్నీ కూడా పెట్టారు. సో నేనైతే ఫొటోస్ తీసి ఇంటికి వచ్చి చదువుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ అమ్మవారి పేరు వచ్చేసి కొండమ్మ వారి పేరు అని ఏర్పడిందంటండి. సో పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాల క్రితం ఒక భక్తుడు కొండపై తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడంటండి. ఈ భక్తుడు కొండపై విస్తారంగా ప్రార్థనలు చేసి అమ్మవారిని పూజించినప్పుడు అమ్మవారి ఆశీర్వాదం పొందాడు. ఈ ఘటం వల్ల ఈ అమ్మవారి పూజ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో కొండమ్మవారు అనే పేరు పుట్టింది. ఎందుకంటే అమ్మవారు కొండపై స్థాపించబడ్డారు. కొండపై కోటప్ప కొండ ప్రాంతం ప్రకృతి దృశ్యాలతో కూడి ఉండటంతో ఇది దైవిక శక్తిని పొందటానికి ఎంతో ప్రేరేంపబడింది. ఓకే అండి, అయితే మొత్తానికైతే ఇక మేము కోటప్ప కొండ మొత్తం దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. మేము కిందకి వెళ్ళేటప్పుడు చాలా బాగుందండి ఇక్కడ ప్రదేశం అయితే. మనం దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఇక్కడ ఎంటర్టైన్మెంట్ జోన్స్ కూడా ఉన్నాయి, అంటే పిల్లలకి ఆడుకునేవి కూడా ఉన్నాయి. సో మేమైతే అక్కడ కొంచెం వర్షం వస్తుందని పిల్లల్ని ఏం ఆడిపిస్తామంటే ఎదురుగా ఉందండి, అది కూడా 50 రూపీస్ పిల్లలు ఆడుకోవడానికి జూ పార్క్ మంచిగా ఉంది, చాలా బాగుంది. ఒక చిన్న మినీ జూ పార్క్ లాగా కూడా ఇక్కడ తయారు చేశారు. అంటే పులులు సింహాలు అయితే ఏం లేవండోయ్, ఒక నెమలులు, కొంచెం బాతులు, ఆ జింకలు అవన్నీ ఉన్నాయి. ఒక టాయ్ ట్రైన్ ఉందనేసి చూద్దాము, ఇక్కడ వరకు వచ్చాము కదా అనేసి. ఇక పిల్లలు ఉన్నారు కదా, మనం పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు ఏదో ఒకటి చూపించాలి కదా, వాళ్ళకు కూడా ఆనందంగా ఉండాలి కదా, ఊరికే దేవుళ్ళ దగ్గరికే కాకుండా అనేసి ఇటు దేవుణ్ణి దర్శించుకున్నాము. చక్కగా ఇక్కడ టాయ్ ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాము. చాలా బాగా అనిపించిందండి ఇక్కడైతే.
ఉంటది, ఏడో ఉంటది మాము.
అగ్గో అగ్గో ముంగేశాడు.
ఏం చేశారా అది కొండ ముచ్చురా?
కొండముచ్చిరా.
ఓరా.
తోకిందాడు ఎంత పెద్దగా ఉంది చూడు, చాలా పెద్దగా ఉంది ఇంకా.
నీకు కూడా
అడవి ప్రాంతంలో మేము వెళ్తున్నాము.
ఇలాంటిది ఒకటి కొత్త పార్కులు కూడా పెట్టచ్చు.
అవును, రాకపోతే బాగుంటది. అసలు ఇది ఎంజాయ్ చేసే ప్రాంతమే, టెంపుల్ కూడా కాదు. ఇంకా పైకి వెళ్ళే వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో తెలుసా?
ఎంజాయ్ చేసామంటే
చేసిన పూజలు చాలే అమ్మా, మాకు బాగానే చేశారులేమ్మా అని.
ఆ మూతి బాగుంది కదా, ట్రైన్ మూతి ఏ బాగుంది. అదే అందరు ఉంటే ఇంకా బాగుంటది ఇంకా.
వావ్, చూడు చూడు ఫ్లవర్స్.
బాబాయ్ బాబాయ్.
ఇక్కడ ఏం లేవుగా, ఇక్కడ ఏం లేవు.
ఏమన్నా ఆశించాను అవి చిన్నవి కానీ అవి పెద్దవి ఆశించాను.
నిప్పు కోడి పెట్టాలి అంతేనా? ఆస్ట్రిచ్
తన్నితే వెళ్ళిపోతుంది తెలుసా?
చిన్నవి రాయి, పెద్దవి
పెద్దవి ఉంటాయి.
వర్షం పడే వేళలో, వర్షం వేళలలో హాయ్ హాయ్ జింకల్రా జింకల్రా హాయ్ జింక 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 ఓ జింక జింక.
అలా రావట్లే, పట్టించుకోవట్లేదు.
ఏంటి రైట్?
జింకలు ఇవి, పెద్ద జింకలు ఇవి.
ఓ అన్న స్లో చేయొచ్చు కానీ ఇక్కడ. సూపర్ సూపర్ వీడియో తీసా.
దా వచ్చేయాడు.
నువ్వు ఈ చూడనివ్వు, మమ్మల్ని చూడనివ్వు. అగో. ఏం చూస్తున్నావు? సాత్విక్ నువ్వు కూడా దిగిరారా? దిగిపోరా.
సో అలా ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేసుకుంటూ ఆ టాయ్ ట్రైన్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా టాయ్ ట్రైన్ అయిపోయిన వెంటనే ఇంకా మేము వెళ్ళిపోయామండి. అంటే ఇక విజయవాడ వెళ్ళిపోయాము. ఇది గుంటూరు దాకా వచ్చాము కాబట్టి విజయవాడ వెళ్ళిపోయాము. సో మా బాబు మా పెద్ద బాబు అంటే పెద్ద బాబు అంటే మా బావగారు వాళ్ళ బాబు ఉన్నాడు, వాడిని రమ్మన్నాము. మార్నింగే మేము వచ్చేటప్పుడు వెళ్దాము అని అంటే ఎగ్జామ్స్ ఉన్నాయండి పంపించమనేసి చెప్పేశారు. సో ఇంకా సర్లే అనేసి ఇంక ఇది చూసుకొని ఈవినింగ్ కలుద్దామనేసి వెళ్ళాము. సో అప్పటికి కూడా వాడికి ఎగ్జామ్స్ అయిపోలేదంట. సో అలా మేము చిన్నగా వెళ్ళాము. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా ప్లానింగ్ కాబట్టి ఇంకెవరికీ తెలియదు. సో అలా ఇక 6కి వెళ్ళేసి వాడిని కలిసేసి కొద్దిసేపు వాడితో ముచ్చటేసి కొంచెం పిల్లలు కూడా టైం స్పెండ్ చేశారు కాలేజీలోనే.
ఇక్కడ నుంచి
ఇంకంతా అయిపోయిన తర్వాత 6 o'clock 6 అయిపోయింది కదా, అక్కడ 7 వరకు ఉండి అమ్మవారి దుర్గా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము.
ఒక క్వశ్చన్ నాకు సెండ్ చేయండి. అదే మీ ఆన్సర్ అనమాట. ఏంటి?
చాలా బాగా అనిపించింది. సో అక్కడ ఫోన్స్ ఎలో. అలా మా కోటప్ప కొండ దర్శనం అయితే ఇలా జరిగిందండి. ఓకే, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.